కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కె సభాగారు రాసిన అమూల్యం. వాకిట్లో అడుగు పెట్టగానే గట్టిగా మరిగింది కుక్క. పలకరిస్తే కుక్కలేమి చేయవు అనడం విన్నాను. పైగా బెదిరితే చూసిన వాళ్ళు నవ్వుకోవచ్చు. అంచేత జుజు జుజు అంటూ చిటికలు వేస్తూ ముందుకు వెళ్ళాను. అది నా పాదాల వాసన చూస్తూ చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఉంటే నెమ్మదిగా వంగి వీపు నిమిరాను. ఇంట్లో ఎవరూ ఉన్న అలకడి కనిపించలేదు. వసారాలో ఉన్న నవారు మంచాన్ని వాల్చుకొని కూర్చున్నాను. కుక్క మళ్ళీ తిరిగి లోపలికి వెళ్ళింది. ఇట్లా నాలుగైదు మార్లు లోపలికి బయటికి తిరిగాక స్నానాల గదిలోంచి బయటికి వచ్చారు కవిగారు. ఒక్క క్షణం కూర్చోవయ్యా అంటూ ఆయన మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు. కుక్క అటు ఇటు తిరగడం మానుకొని వాకిలికి అడ్డంగా పడుకుంది నా వంక చూస్తూ. రెండు నిమిషాల్లోనే కవిగారు పేం కుర్చీ తెచ్చి మంచం ముందు వేసుకుని కూర్చున్నారు. భలే కుక్కను సంపాదించారే, ఎక్కడ పట్టుకొచ్చారు అన్నాను దాని వంక చూస్తూ. నేను పట్టుకురాలేదు, అదే వచ్చింది అన్నారు ఆయన. అదే వచ్చింది, ఎక్కడి నుండి వచ్చింది అన్నాను నేను. కవిగారు ఈ కుక్కను గురించి కూడా ఒక కథ చెప్తారనుకున్నాను ఆయన వాలకం చూసి. అంతే జరిగింది. ఆ కుక్క గురించి ఆయన పెద్ద కథే చెప్పారు. అసలు ఆయన మీద నాకు అభిమానం పుట్టిన ఘట్టం కూడా బహుచిత్రమైంది. ఆయన జాగిలాల్ని గురించి రాసిన గేయాలను చదివి ఆయన్ని సందర్శించాలనుకున్నాను. ఒక మహాసభలో ఆయన ఉపన్యాసం ఉందని వెళ్ళాను. తీరా వెళ్ళాక ఆయన సభలో ఆ జాగిలాన్ని గురించి రాసిన గేయాలే చదివారు. ఆనాడు ఏర్పడింది ఆయనతో పరిచయం. అప్పుడప్పుడు తీరిక చిక్కినప్పుడల్లా ఆయన్ను దర్శించుకుంటూ ఉంటాను. వెళ్ళినప్పుడల్లా ఆయన ఏదో కథ చెబుతూ ఉంటారు. ఆ కథలో ఎక్కువ భాగం నవ్వు పుట్టించేవే. కాసేపు సరదాగా కాలక్షేపం జరిగినా ఆ వ్యవధిలోనే విజ్ఞానం కూడా వికసిస్తూ ఉండేది. అది కాట్పాడి నుండి వచ్చిందయ్యా అన్నారు ఆయన. కాట్పాడి నుంచి కవిగారింటికి ఒక కుక్క వచ్చిందంటే ఎలా నమ్మాలి? ఆయన చెబుతున్నారు గనక నమ్మక తప్పదు. అసత్యం చెప్పవలసిన అవసరం ఆయనకు లేదు. నేను ఆ మధ్య తిరువణ్ణామలై వెళ్ళొచ్చాను, నీకు గుర్తుందనుకుంటాను. దారిలో కాట్పాడి స్టేషన్లో అటు ఇటు పచారులు చేస్తున్నాను అని అంటూ ఉండగానే జాగిలం తుర్రుమంటూ వీధి వైపు వెళ్ళింది. కవిగారి భార్య లోపలికి వస్తూ ఉంటే ఆమె వెనక తోకను ఊపుకుంటూ వచ్చి మళ్ళీ యథాస్థానంలో పడుకుంది. భలే మెళుకువైంది. చీమ చిటుక్కుమంటే చాలు తెలుసుకుంటుంది. మనం మనిషి మొహాన్ని చూసి కూడా అతని స్వభావాన్ని కనిపెట్టలేం. ఇది పాదాలను చూసి అతని హృదయాన్ని తెలుసుకుంటుంది. నిజంగానే చెబుతున్నాను, ఇది మా ఇంటికి వచ్చినప్పటి నుండి నాకెందుకో చాలా తృప్తిగా ఉంది. చెప్పరాదు కానీ నాకు మానవుల మీద విశ్వాసం నశించింది. దానికి బోలెడు కారణాలున్నాయనుకో అంటూ జాగిలం వైపు చూశారు కవిగారు. అది మెల్లగా లేచి కవిగారి పాదాలను స్పృశించి కుయ్ కుయ్యమంటూ పడుకుంది. వెళ్ళు, వెళ్ళి అమ్మని కాఫీ తీసుకురమ్మను అన్నారు కవిగారు.
ఆ మాట విన్నది చాలు, అది ఒక్క గెంతులో లోపలికి వెళ్ళిపోయింది. కవిగారి భార్య రెండు కప్పుల కాఫీతో రావడాన్ని చూసి ఆశ్చర్యపడ్డాను. ఎందుకలా ఆశ్చర్యపడుతున్నావు? ఇందులో ఆశ్చర్యపడాల్సిందేమీ లేదు. ప్రాణం లేని యంత్రాలే మానవుడు చెప్పే పనులు చేస్తున్నాయి కదా. ఇక ప్రాణం ఉండే జంతువులు చేయడంలో విశేషమేముంది? దీనికి అన్నీ తెలుసు. నువ్వు చెబితే నమ్మవు కానీ నేను ప్రయాణమవుతూ ఉంటే చెప్పులు తెచ్చి పాదాల వద్ద పడేస్తుంది, చేతికర్రను అందిస్తుంది. ఇంకా దీని చిలిపి చేష్టలు చాలా ఉన్నాయనుకో. అసలు కథ చెబుతానుండు, ముందు కాఫీ తీసుకో అన్నారు కవిగారు. నేను కాఫీ కప్పు అందుకోగానే కవిగారు జాగిలం వైపు చూసి, వెళ్ళి పాలు తాగుపో అన్నారు. అది కవిగారి భార్యతో పాటు లోపలికి వెళ్ళింది. ఆ తర్వాత నా వైపు చూస్తూ ఆయన ప్రారంభించారు. చల్లగా వెన్నెల, అయినా మహాచలిగా ఉంది. శాలువా కప్పుకున్నాను. చలివేస్తున్నా ఆ వెన్నెల్లో ఆరుబయటే కూర్చుందామనిపించింది. ఒక చిన్న చెక్క మీద కూర్చొని ఆకాశం వైపు పరీక్షగా చూస్తున్నాను. నా పాదాలనేదో స్పృశించింది. కాలితో విసిరి కొట్టాను. బరువుగా తగలడం, కుయ్యమన్న ఏడుపు. కుక్క కరిచిందేమో అని గాబరపడ్డాను. ఊరికే స్పృశించిందంతే. కానీ దానికి నా కాలి తాపు బాగా తగిలిందనుకుంటాను. అది నిజంగానే ఏడ్చుకుంటూ అవతలి వైపుకు వెళ్ళింది. అక్కడ ముసలివాడు కర్రను విసరబోయాడు. తప్పుకొని మళ్ళీ నా వైపు వచ్చింది. నన్ను చూసి మళ్ళీ టీ దుకాణం వైపు వెళ్ళిపోయింది. నాకెందుకో ఉన్నట్టుండి దాని మీద జాలి పుట్టింది. కారణం చెప్పలేను. కాలితో తన్నిన తాపుకు మంచి దెబ్బ తగిలి ఉంటుందని అనుకున్నాను. ఆ సమయానికి నాకు మా అమ్మ జ్ఞాపకానికి రావడం చాలా విచిత్రం. చిన్నప్పుడు మా ఇంట్లో కుక్కను పెంచుకునేవాళ్ళం. దాని పేరు శివంగి. అది చాలా ఎత్తుగాను బలంగానూ ఉండేది. నేను ఆ కుక్కను చేత్తో గుద్దేవాణ్ణి. నా ఇష్టం వచ్చినట్టుగా తన్నేవాణ్ణి. అయినా అది పట్టించుకునేది కాదు. నా వద్ద తన్నులు తినడమే దానికి సరదాగా ఉండేది. అమ్మ మాత్రం గట్టిగా చెప్పేది, కుక్కంతంతే కాలికి సలుపు పుడుతుంది అని. ఆమె విశ్వాసం అది. ఆ భయంతో క్రమక్రమంగా తన్నడం మానుకున్నాను. పెద్దవాళ్ళేదో బలమైన కారణం ఉంటేనే ఒక నియమాన్ని విధిస్తారనుకుంటాను. నోరులేని జంతువుని కొట్టకూడదంటే వినరు కదా, ఏదో ఒక రోగం వస్తుందని భయపడతారు. ఆ విషయం నాకు జ్ఞాపకానికి వచ్చింది. మా అమ్మ ఆజ్ఞను మళ్ళీ ఇన్నాళ్లకు ధిక్కరించానెందుకు అని నన్ను నేనే ప్రశ్నించుకున్నాను. అమ్మ శివంగికి రాత్రుల్లో గోనెను కప్పి పెడుతూ ఉండేది. కుక్క కూడా చలివేస్తుందన్న విషయం అమ్మకు తెలుసు. ఆ సత్యాన్ని నేను కాట్పాడి స్టేషన్లో కనుక్కున్నాను. ప్రత్యక్షంగా చూశాను కూడా. టీ దుకాణం వైపు వెళ్ళిన కుక్క బల్ల కిందకు చొరబడింది. దుకాణం వాడు ఒక్క తాపు తన్నాడు.
అది అక్కడి నుండి గడగడలాడుతూ ఆరు బయటకు వచ్చింది. ప్రతి ప్రయాణికుని పాదాలను స్పృశించబోయింది. ప్రతివాడు దాని నుండి తప్పుకుంటున్నాడు. నిజంగానే దానికి చలి లేకుంటే ఎందుకలా తిరుగుతోందది? ఒక్క చలి మాత్రమే కాదు, ఆకలి కూడా వేస్తుంది కావాలి. టిఫిన్ స్టాల్ ముందు తింటున్న ప్రతి వాళ్ల ముందు నిలబడి ఎంతో జాలిగా చూస్తోంది. దాని చూపుల్లో కనిపిస్తున్న ప్రార్థనాపూర్వక భావాన్ని పసిగట్టే శక్తి మానవుడికి లేదనుకుంటాను. ఎవరి ఆతృతతో వారున్నారు. అసలు జాగిలం వైపు చూచేటంతటి ఓపిక కూడా ఏ ప్రయాణానికి ఉంటుంది? రైలు స్టేషన్లో టిఫిన్ స్టాల్ ముందు కుక్కల కంటే మనుషులే ఎక్కువగా కనిపిస్తారు. ఈ విషయం చెబుతుంటే నాకోసారి గూడూరులో జరిగిన సంఘటన జ్ఞప్తికి వస్తుంది. బండి నిలవగానే మొహం కడుక్కొని ఒక పెరుగన్నం పొట్లం కొనుక్కున్నాను. విప్పేలోగా ఇద్దరు కుర్రాళ్ళు చేతులు చాచుకుని నిలబడ్డారు. అన్నం తింటూ ఉండగా చేతులు చాస్తే మనం ఎలా తినగలం? ఆ పొట్లం వారికి ఇచ్చేశాను. మళ్ళీ ఇంకొకటి కొనగానే ఇంకో నలుగురు వచ్చారు. అవి రాయలసీమ కరువు రోజులనుకో. అలా చూశాను. చుట్టూ ఇరవై మంది కుర్రాళ్ళున్నారు. జేబులో ఉన్న చిల్లర డబ్బులు లెక్క పెట్టాను. వందా పది ఉన్నాయి. టికెట్ ఉంది కనుక ప్రయాణం సాగిపోతుంది. ఒక్క క్షణం ఆలోచించి వంద ఐదు రూపాయలకు పొట్లాలు కొనేశాను. ఇరవై ఒక్క పొట్లాలు, తలా ఒకటిచ్చాను. నేను కూడా ఒకటి విప్పి వారితో పాటు కలిసి తిన్నాను. భగవంతుడు నన్ను ఇంతవరకు పస్తు పెట్టలేదనుకో. ఇంటికి వెళ్ళేలోపు ఈ ఒక్క పూటకి ఏ మిత్రుడు కనిపించి అన్నం వండుతాడులే అని సాహసించాను. ఆ కుర్రవాళ్లంతా తింటుండగా నేనెంత ఆనందాన్ని అనుభవించానో, ఎంత సంతృప్తి పడ్డానో చెప్పలేను. నీతో కనుక చెప్తున్నాను. ఇలాంటి విషయాలు చెప్పుకోరానివి, చెప్పినా మానవ మాత్రులు నమ్మలేనివి. ఏ పూట కాపూట గడుపుకునే మనలాంటి వారు ఇంత త్యాగాలు చేస్తారంటే లోకం నమ్మదు అంటూ పొగచుట్టను పైకి తీసి అగ్గిపెట్టె ఇటా ఇచ్చి పంపే అంటూ కేక వేశారు. చిటికిలో అగ్గిపెట్టెను నోట ఖర్చుకుని వచ్చింది జాగిలం. కవిగారు అగ్గిపెట్టె అందుకుని చుట్టుముట్టించి తిరిగి ప్రారంభించారు. స్టేషన్లో ఏదో బండొచ్చింది. చాలామంది దిగారు. అంతకంటే ఎక్కువ మందే ఎక్కారు. ఎందరు దిగినా మరెందరెక్కినా కుక్కను గురించి పట్టించుకునే వారెవ్వరూ కనిపించలేదు. వచ్చిన బండి వెళ్ళిపోయింది. నేను మరో ఏడెనిమిది మంది మాత్రం మిగిలాను. బుక్ స్టాల్ కొంచెం తెరిచి అమ్మే కుర్రవాడు కునికి పట్లు పడుతూ కూర్చున్నాడు. కుక్క అటు ఇటు తిరుగుతూనే ఉంది. దాని కడుపు వీపుకు అంటుకుపోయింది. బాగా ఆకలి వేస్తున్నట్టుంది. కొళాయి వద్ద చిన్న గుంటలో నిలిచిన నీటిని చప్పరించి మళ్ళీ నా పాదాల వద్దకు వచ్చింది. అతి దీనంగా చూస్తూ నిలబడింది. నాకు ఆ క్షణంలో వివేకానందుడు జ్ఞప్తికి వచ్చాడు. నా దేశంలో ఒక్క కుక్క కూడా పస్తు పడుకోరాదు అన్నారాయన. ఆ మాటల్లో ఎంత అర్థముంది?
అంతటి మహనీయుడు గనకనే వివేకానందుడు చరితార్థుడయ్యాడు. అవును, దేశంలో ఎక్కడైనా సరే ఒక్క కుక్కపిల్ల కూడా పస్తు పడుకోరాదు. అలాంటి ప్రతినతోనే దేశోద్ధరణకు కంకణం కట్టుకున్నాడు స్వామి వివేకానంద. కానీ నా కళ్ల ముందు ఓ కుక్క పస్తు పడుకొని ఉంది. అది చాలా ఆకలిగా ఉన్నదని, తనకు అన్నం పెట్టమని దానికి కనిపించిన ప్రతి మనిషిని అర్థించింది. దాదాపు రెండు గంటల నుండి దాన్ని పరిశీలిస్తున్నాను. ఎందరినో యాచించింది. దానికి నోరుంటే, మానవ భాష మాట్లాడగలిగి ఉంటే గట్టిగా ఎలుగెత్తి చెప్పేది. భిక్షాందేహి అని శ్రావ్యంగా పాడి ఉండేది. ఈశ్వరుడు భాషనివ్వలేదు. ఒక్క చూపులతోనే అర్థించగలదు, కన్నులతోనే యాచించగలదు. అడిగితేనే, గట్టిగా గొంతెత్తి ఏడుస్తూ యాచిస్తేనే తోటి మానవునికి అన్నం పెట్టని మానవుడు చూపులతో యాచించే కుక్కకు అన్నం పెడతాడా? అసలు కుక్కల వైపు చూసే విశ్రాంతి మానవుడికి ఎక్కడిది? స్టేషన్లో కూర్చుంటే కళ్లకు ఎన్నో ఆకర్షించేవి ఉన్నాయి. కూడలి కేంద్రాలైతే ఎన్నో ప్రాంతాల మనుషులు ఎక్కుతూ దిగుతూ ఉంటారు. వారిలో అందమైన వారు కూడా ఉంటారు. సహజంగా వారి సౌందర్యాల వైపు తిరుగుతూ ఉంటాయి పరిశీలకుల నేత్రాలు. ఆ మాటకొస్తే అందరూ అంతే. కవులు, చిత్రకారులు, కాముకులు, విరాగులు ఎవరైతేనే ఏదో ఒక అందం చేత ఆకర్షించబడతారు. నిజానికి నేను అంతే. అయినా ఆ రోజు ఆ రెండు గంటల సేపు ఆ కుక్కను గురించి ఆలోచిస్తూ దాన్ని పరిశీలిస్తూ ఉండిపోయానంటే నాకే ఆశ్చర్యంగా అనిపించింది. ఆ సమయంలో నేను కుక్కను గురించి రాసిన గేయాలు కూడా జ్ఞాపకానికి వచ్చాయి. ఒక్కొక్క పాదము స్మరణకు వచ్చింది. ఆచరణ వేరు, కవిత్వం వేరు. ఉపన్యాసాల్లో కనిపించే ధర్మాలు నిత్య జీవితంలో కనిపిస్తే ప్రపంచం ఇంత అధ్వానంగా ఉండేది కాదు. మరి గేయాలు రాస్తూ కథలు చెప్తూ కరుణా జాలి అంటే అర్థమే ఉంది. అందుకనే తక్షణం లేచాను. టిఫిన్ స్టాల్ వైపుకు వెళ్ళి ఒక అన్నం పొట్లం కొన్నాను. చకచకా కుక్క దగ్గరికి వెళ్ళి ఆ పొట్లాన్ని విప్పాను. ఒక్క మెతుకైనా వదిలిపెట్టకుండా తిన్నది. మధ్య మధ్య నా వైపు రెండు మూడు సార్లు చూసింది. ఆ చూపుల్లోని కృతజ్ఞతాభావాలు కొలిచే సాధనాలను మానవుడు ఇంతవరకు కనిపెట్టలేదు. గాలిని, ద్రవ పదార్థాలను, ఘన పదార్థాలను కొలవడం తేలిగ్గా వచ్చు. కానీ ఒక ప్రాణి మరొక ప్రాణికి చూపే కృతజ్ఞతను కొలవడం ఎలా? ఒకరి పట్ల మరొకరికున్న ప్రేమను విలువ కట్టేదెలా? ఇవన్నీ ప్రశ్నించుకున్నప్పుడు మానవుడికి పరిష్కరించకుండా మిగిలిపోయిన సమస్యలు అసంఖ్యాకంగా కనిపిస్తాయి. ఉదాహరణకు నేను కవినైనా ఆ క్షణంలో ఆ జాగిలం చూసిన చూపును, దృక్కుల్లో కనిపించిన కృతజ్ఞతను వర్ణించలేకపోయాను.
ఏమైతేనే కుక్కకు అన్నం పెట్టాను. దాని ఆకలి తీరిపోయింది. పాపం పుణ్యం మాట అటుంచి ఆత్మ పరమాత్మ, స్వర్గము నరకము ఇవన్నీ యథార్థమైతే కనీసం వివేకానందుని ఆత్మకు కొంత మటుకు సంతృప్తి కలిగి ఉంటుందనుకుంటాను. ఇలాంటి ఊహలు కొందరు దృష్టిలోనే కాదు, చాలామంది దృష్టిలో అసహజాలే కాదు, అప్రయోజనాలుగా కూడా కనిపిస్తాయి. బండి రావడానికి ఒక అరగంట వ్యవధి ఉన్నది. కాసేపు నడుము వాలిస్తే బావుండనిపించింది. పడుకోవడానికి అనువైన చోటు రెండో తరగతి, మొదటి తరగతి వెయిటింగ్ రూమ్ మాత్రమే. మూడో తరగతి ప్రయాణికుల హాలు ఒక చిన్న చేపల మార్కెట్ వలె ఉంది. ఏ ఊరైనా అంతే, మూడో తరగతి ప్రయాణికులు ఎప్పుడూ చులకనే. అంచేత ఉన్న చోటనే ఆ చెక్క మీద అలానే వెనక్కి ఒరిగాను. నిద్ర చోటెరగదు, ఆకలి రుచి ఎరగదు. బాగా నిద్రపట్టింది. ఎప్పుడు వచ్చి నిలిచిందో బండి ఉంది. గబగబా లేచి పెట్టెలోకి చొరబడ్డాను. దైవానుగ్రహం వల్ల కొంచెం పలచగానే ఉన్నారందులో. కూర్చున్న రెండు మూడు నిమిషాలకల్లా బండి కదిలింది. అక్కడి నుండి రైలు అతి నెమ్మదిగా నడుస్తుంది. పట్టాలు తప్పినా ప్రాణభయం మాత్రం ఉండదు. మెల్లగా చోటు చేసుకుని కిటికీ వైపు తల ఆల్చుకొని పడుకున్నాను. గంటన్నర ప్రయాణమైనా రెండు గంటలు అవుతోంది. ఆలోగా మరొక చిన్న కునుకు చాలనుకున్నాను. పడుకున్నాను కానీ ఎందుకో నిద్ర పట్టలేదు. వెన్నెల్లో ప్రకృతి ఎంతో రమ్యంగా ఉంది. అలా కనిపించే పచ్చని పొలాల వైపు చూస్తూ ఉండగా నాకు కుక్క జ్ఞాపకానికి వచ్చింది. ఈ పూట అన్నం పొట్లం పెట్టాను. రోజూ అన్నం పెట్టేవాళ్ళెవరు? దాన్ని కూడా పిలిపించుకుని వచ్చి ఉంటే ఎంత బాగుండేదో. రైల్లో కుక్కను ఎక్కించకపోయినా ప్రత్యేకమైన పెట్టెలో ఎక్కించి ఉండొచ్చు. పాడు డబ్బులు పోతే పోయాయి. ఏ రూపాయో రెండు రూపాయలో తీసుకుని ఉంటారు. చిటికేసి ఉంటే అది బండెక్కేదేమో. వచ్చేటప్పుడు దాని గురించి అనుకునే వ్యవధి కూడా లేకపోయింది. ఒక్కొక్క కుక్కకు రూపాయి నుంచి వెయ్యి రూపాయల వరకు కొనేవారు ఈ రోజుల్లో ఉచితంగా లభించే జాగిలాన్ని, అందులోనూ ఎంతో ప్రేమను కృతజ్ఞతను చాటిన కుక్కపిల్లను ఎందుకు వదిలిపెట్టాను అనిపించింది. ఆలోచిస్తూ ఉంటే నాకు దానికి ఏదో విడదీయరాని చెలిమి ఉన్నట్టుగా కనిపించింది. జీవితంలో అదొక మంచి రోజు అనుకున్నాను. ఆ కుక్కను చూసిన ఆ రెండు మూడు గంటల్లోనూ నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. మహామహా పండితులతో మాట్లాడాను. అఖండ మేధావులతో చర్చించాను. విశ్వవిఖ్యాతులైన కవి పుంగవులను దర్శించాను. ఏదో అతిశయోక్తి అనుకుంటున్నావేమో నువ్వు, అలా అనుకోరాదు. ఆ కుక్కను చూసినప్పుడు కలిగిన హృదయ స్పందన, ఆ వెనుకటి పవిత్రమైన భావనలు మధురం, దివ్యం. ఇది యథార్థం.
ఆ రెండు గంటలు నాకు నిద్ర పట్టలేదు. నాకు ఆ కుక్క మీదే ధ్యాస మిగిలిపోయింది. ఆ ఉదయం మళ్ళీ కాట్పాడి వెళ్ళి దాన్ని వెతికి ఇంటికి తెచ్చుకుందామని నిర్ణయానికి వచ్చాను. స్టేషన్ రాగానే బండి దిగాను. స్టేషన్ బయటకు వచ్చి ఒక ఒంటెద్దు బండి కుదుర్చుకుని ఇంటికి బయలుదేరాను. బండి కదిలిందో లేదో నా వెనక వైపు నీడ కనిపించింది. నాలో కలవరం కానీ ఏదో ఊరకుక్క అయి ఉంటుందనుకున్నాను. కుక్క మాత్రం కనిపించలేదు, కానీ నీడ మాత్రం కనిపిస్తోంది. బండి పక్కనే వస్తున్నది కావాలి. ఇది కాట్పాడిలో కనిపించిన కుక్క మాత్రం కాదు. అది ఇక్కడికి ఎలా వస్తుంది అనుకున్నాను. ఆశ్చర్యం, ఏం చెప్పను. బండి దిగి ఇంట్లో అడుగు పెడుతున్నాను. ఆ జాగిలం కూడా నాతోనే గృహప్రవేశం చేసింది. ఎక్కడిదిది అంది మా ఆవిడ. నేనే తీసుకువచ్చాను, మంచి కుక్క, పెంచుకుందాం అనుకున్నాను అని మా ఆవిడ వైపు దీనంగా చూస్తూ ఇంట్లో జాగ్రత్తగా ఉంటానన్న భావాన్ని వెలుబుచ్చుతోంది ఆ కుక్క. ఒక్కసారిగా సంతోషము, ఆశ్చర్యము, చెప్పనలవి కాని హృదయ చలనము. నాలుగైదు నిమిషాలు దాని వంక చూస్తూ కూర్చున్నాను. కిక్కురు మనకుండా మంచం కింద హాయిగా పడుకుంది. పద్దెనిమిది మైళ్ళు రైల్లో వచ్చిందా? కాదు, రైలు వేగం గంటకు తొమ్మిది మైళ్లే. ఇది మీటర్ గేజ్, రాత్రి ప్రయాణం. రైలు బండి వెంబడే పరిగెత్తి వచ్చింది. నేను ఎక్కిన పెట్టెలో అది ఎక్కనే లేదు. బహుశా సీటు కింద నక్కి ఉంటుందేమో అనుకోవడానికి పెట్టెలో రెండు బెంచీలే ఉన్నాయి. మధ్యలో స్టేషన్లలో నేను దిగకపోవడం కూడా అది గమనించుకొని ఉంటుంది. మూడో స్టేషన్ రాగానే దిగడాన్ని పసిగట్టి వెంబడించింది. ఇంత కష్టపడి ఎందుకు వచ్చిందంటావు అంటూ కవిగారు అకస్మాత్తుగా ప్రశ్నించారు. నేను చెప్పకపోవడం చూసి ఆయనే అన్నారు, నేను మొదట కాలితో విసిరినప్పుడు దానికి పెద్ద దెబ్బే తగిలి ఉంటుంది. కానీ ఆ వెనుక డబ్బులు పెట్టి పొట్లం కొని నేను అందులో కొంచెమైనా తీసుకోకుండా దానికి ఇవ్వడాన్ని బట్టి అదేదో అర్థం చేసుకుంది. ఎవరైనా కనికరిస్తే ఎంగిలి విదిల్చి ఉంటారు, కానీ మిగిలిన అన్నం కబళం దాని ముందు పడేసి ఉంటారు. నా విషయం మాత్రం దానికి ప్రత్యేకంగా కనిపించి ఉంటుంది. దానికోసమే పొట్లం కొనడం దానికి ఆశ్చర్యమై ఉంటుంది. అంచేత ఎలాగైనా నాతో ఉండాలనుకుంది అది. దాని బలీయమైన కోరికను నేను కాదనలేకపోయాను. ఇంటికి వచ్చి తరిమి కొట్టినా అది వెళ్ళదని తేలిపోయింది అంటూ జాగిలం వైపు చూశారు. ఆ జాగిలం తోక ఆడిస్తూ అతని కాళ్ల ముందు ముందరి కాళ్ల మీద నిలబడింది. అంతే కదరా, నువ్వు భలే గట్టివాడివి. చుట్టలైపోయాయి కానీ వెళ్ళి ఒక చుట్టలు పెట్ట పట్టుకురా అన్నారు కవిగారు జాగిలంతో. అది నిమిషంలో తెచ్చిపెట్టింది. కవిగారు చుట్టల పెట్టె తెరుస్తూ, అమ్మాయికి పెళ్ళై వెళ్ళిపోయాక ఇంట్లో ఆ పని ఈ పని చేసేవారు కూడా లేరు. అబ్బాయికేమో నెల్లూరులో ఉద్యోగమైంది. ఇప్పుడు ఒక కుర్రాడు పనిచేసేటంత పనిని ఇదొక్కటే చేస్తోంది. అవునారా అంటూ జాగిలం వైపు చూసి, చాలా విచిత్రంగా ఉంది కదూ అన్నారు. ఇందులో విచిత్రమే ఉందిలేండి అన్నాను. కానీ ఏం చెప్పను. చాలా మంచి కుక్క, మీరన్నట్టు మనిషి కంటే కుక్కే మంచిది అంటూ సెలవు తీసుకున్నాను. కవిగారు చిన్నగా నవ్వారు. ఆ నవ్వులో ఎంతో సంతృప్తి కనిపించింది. జాగిలం నా వెంట గడపదాకా వచ్చి తోకాడిస్తూ నిలబడింది. నేను ఒకసారి దాన్ని దువ్వి మళ్ళీ ఎప్పుడైనా వస్తాను అంటూ వచ్చేశాను. ఐదేళ్లకు ముందు జరిగిన ఈ సంఘటనను జ్ఞప్తికి తెచ్చుకున్నాను. కళ్ళ నిండుకు నీళ్లు కమ్మిన విషయం నాకు తెలియనే లేదు. నిశ్శబ్దంగా ఎంతకాలం కూర్చున్నానో కూడా తెలియలేదు. చేతిలో ఉన్న ఉత్తరాన్ని మళ్ళీ ఒకసారి చదువుకున్నాను. నీవు పంపిన రెండు పుస్తకములు అందినవి. మనస్థిమితం లేక వెంటనే చదవలేకపోయాను. త్వరలోనే చదవగలను. మన శివంగి పోయింది. అది వీధిలో ఉన్నప్పుడు మున్సిపాలిటీ వారు పట్టుకున్నట్టు పక్కింటి పాప చెప్పింది. ఆ రాత్రి వెళ్ళి వ్యర్థ ప్రయత్నం చేశాను. ఆ పాటికే దాని ప్రాణాలు తీసేశారు. వారం రోజుల వరకు నాకు నిద్ర పట్టలేదు. ఈ జవాబు రాస్తున్నప్పుడు కూడా అది నా పాదాలను స్పృశిస్తూ నా కలాన్ని లాగడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఉంది. ఏమని రాయగలను నా ఆవేదన? ఒక్క కుక్కను పట్టి తెస్తే అర్ధ రూపాయి బహుమానమట. భగవాన్, మన దేశంలో ఎందరు వివేకానందులు పుట్టినా మరెందరు గాంధీ మహాత్ములు అవతరించినా ఏం ప్రయోజనం? ఎందుకో నాకు చాలా నిరుత్సాహంగా ఉంది. నా జాగిలం పోయింది. నా జాగిలాన్ని మనిషి చంపేశాడు. నన్ను అడిగి ఉంటే నా ప్రాణాన్నే ఇచ్చి ఉండేవాణ్ణి కదా. పాడుడబ్బు ఎంత పనిచేసింది. ఎనిమిది అణాల కోసం కుక్కను చంపడమా? నా హృదయం తరుక్కుపోతున్నది. ఎక్కువ వ్రాయలేను. ఎలా రాయగలను? సెలవు. ప్రేమతో. కథ ప్రపంచంలోని శ్రోతలు కె సభాగారు రాసిన అమూల్యం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.